డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న స్టూడెంట్స్ అందరికీ నా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, అంటే ఈ ఊరు చాలాసార్లు వచ్చాను, ఆ, కానీ ఎప్పుడు ఆ రోడ్లో వెళ్తున్నప్పుడు బయట నుంచి చూడటమే కానీ స్కూల్ లోపలికి ఇదే ఫస్ట్ టైం లోపలికి రావడం జరిగింది. చాలా అంటే స్కూల్ అంబియన్స్ కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ప్లస్ దీనికి ఉన్న మేజర్ అసెట్ మీ గ్రౌండ్ కానీ. అంటే నేను నేను కూడా up to sixth class government school చదువుకున్నాను. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడు మన ప్రజెంట్ జనరేషన్ లో కంపేర్ టు కార్పొరేట్ స్కూల్స్ తో పోలిస్తే కార్పొరేట్ స్కూల్స్ ఒక చిన్న అపార్ట్మెంట్ లో పడేసి పిల్లల్ని ఒక ఏసీ రూమ్ లో పడేసి, ఆ, అంటే అంత ఇన్బిల్ట్ మన ఆర్టిఫిషియల్ ఎన్విరాన్మెంట్ లో స్కూల్స్ నడుస్తుంటది. ప్లస్ వాళ్ళ యొక్క ఆ, మన క్రెడిట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ కంపేర్ టు గవర్నమెంట్ స్కూల్స్ తో పోల్చుకుంటే అలా కాంపిటేటివ్ గా ఉండదు. కానీ మీకున్న చాలా అడ్వాంటేజ్ ఏంటంటే ఇంత మంచి క్యాంపస్ లో మీరు చదువుకోవటము, ప్లస్ మీకు చదువు చెప్పే టీచర్స్ కూడా ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో క్వాలిఫై చేసి ప్రాపర్ గా ఎడ్యుకే ఎడ్యుకేషన్ ఇవ్వగలిగే టీచర్స్ మీకు టీచ్ చేస్తున్నారు. కాబట్టి మీరు చాలా చాలా అదృష్టవంతులు. నేను చాలా స్కూల్స్ చూశాను, కానీ దీనికన్నా major asset, biggest asset campus, మన స్కూల్ గ్రౌండ్. సో నా తరఫున ఏంటంటే మీరు కంపల్సరీ ప్రతిరోజు చదువు మీద టూ మచ్ ప్రెజర్ పడ్డాల్సిన పర్లేదండి, చదువుతూ ఎంజాయ్ చేయండి. ప్లస్ మీకున్న గ్రౌండ్ బాగా ఉపయోగించుకోండి. ఇంటికి వెళ్ళి సెల్ ఫోన్లో ఆడుకునే బదులు ప్రశాంతంగా ఈ గ్రౌండ్ ఉపయోగించుకొని ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోవాలని నా వైపు నుంచి నేను అడ్వైజ్ చేస్తాను. Thank you, thank you very much. And ఇంకొక ఇవాళ యొక్క మెయిన్ ప్రోగ్రామ్ ఇక్కడికి వచ్చింది, ఈ స్కూల్లోనే చదివి ఈ ఇక్కడే ఆ, మన పున్నారావు గారు ఆ, ఇక్కడే డిఎస్సి ద్వారా మన టీచర్ పోస్ట్ ఇక్కడ సంపాదించారని తెలిసి ఇక్కడ ఆ, ఇక్కడికి వచ్చి అభినందన సభ జరగడం, అభినందన సభ కోసం ఇక్కడికి వచ్చాము. మా వైపు నుంచి వివేకానంద హాస్పిటల్ తరపు నుంచి ఆ, పున్నారావు గారికి, ఇక్కడ టీచర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నామండి. ప్లస్ మన స్కూల్కి ఇప్పుడే అందరూ పెద్దలందరూ చెప్పారు, మన హనుమంతరావు గారు కానీ, కోట సైదయ్య గారి ఫ్యామిలీ కానీ మీరు ఇంత సపోర్ట్ ఇస్తున్నందుకు మీరు చాలా చాలా అదృష్టవంతులు. ఫ్యూచర్ లో కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీ పిల్లలకి ఎప్పటికీ ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.
Thank you very much sir. ఈ ఊరే ఒక కమిట్మెంట్, దేనికైనా కానీ చక్కగా అందరూ కలిసిమెలిసి ఒక మంచి ఆశయ సాధన కోసం కష్టపడేటువంటి మనస్తత్వాలు ఇంతమంది కలవడం అనేటువంటి ఈ ఊరి ప్రజల యొక్క అదృష్టం. ఈ ఊరు.
అందరికీ నా నమస్కారాలండి. డాక్టర్ అయితే అయిపోయా కానీ మాట్లాడటం పెద్ద కొత్తగా రాదు నాకు. సో పున్నారావు గారికి కంగ్రాచులేషన్స్, కోట సైదయ్య గారికి మనందరి తరపు నుంచి నేను ఇంకోసారి స్మరించుకుంటూ thank you చెప్తున్నాను ఆయనకి, వాళ్ళ ఫ్యామిలీకి మీ స్కూల్ని సపోర్ట్ చేసినందుకు. ఇక రిపబ్లిక్ డే సందర్భంగా పిల్లలకి కొన్ని మాటలు చెప్తాం, పెద్దవాళ్ళుగా మా బాధ్యత కూడా ఉందండి. అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నైన్టీన్ ఫిఫ్టీలో జరిగిన మార్పులు పిల్లలుగా మీకు మేము పెరిగేటప్పుడు మాకు కూడా ప్రత్యక్షంగా తెలియదు, కానీ మా పెద్దలు మాకు చెప్పారు, మేము మీకు చెప్తాం మా బాధ్యత. అప్పట్లో సర్వైవలే పెద్ద ఛాలెంజ్ అండి. ఎవరి కింద గులాములుగా పనిచేస్తున్న మనం ఆ సర్వైవలే పెద్ద ఛాలెంజ్ కింద ఉండేది. సో మన పూర్వీకులు ఎంతో పోరాటం చేసి ఆ సర్వైవల్ ఇండిపెండెన్స్ సాధించారు. సో దాని తర్వాత పరిస్థితులు మారిపోయాయి. Next survival is no more a question. ఇప్పుడున్న పరిస్థితుల్లో వికసించడం ఎలా అనేది మనం అందరం నేర్చుకోవాలి. మనిషికి పశువుకున్న తేడా ఏంటో మనం అందరం గమనించాలండి. వాళ్ళ లైఫ్ సైకిల్ ఎప్పుడు మారదు, కానీ మనిషి యొక్క లైఫ్ సైకిల్ ఎప్పుడు మారుతూ ఉంటుంది. జనరేషన్ టు జనరేషన్ ఎవల్యూషన్ జరుగుతుంది. మీరు పిల్లలుగా మీరు నేర్చుకోవాల్సింది కొంత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి ప్రిపేర్ అవడంతో పాటు సంస్కారం కూడా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ స్కూల్ ప్రొవైడ్ చేసిన ప్లాట్ఫామ్ ఎడ్యుకేషన్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, బాగా వినియోగించుకోవాలి. మీకు మీరే కాంపిటీషన్, పక్కన వాళ్ళకి ఎప్పుడు పోలిక పెట్టుకోమాకండి. మీలో ఉన్న ఆ క్వాలిటీస్ ఏవో మీరే గుర్తించుకొని నెక్స్ట్ స్టెప్ ఫార్వర్డ్ ఎలా వెళ్ళాలనే దాని పట్ల మీరు ప్రయాసం చేయాలండి. మీ టీచర్స్ యొక్క గైడెన్స్లో మీరు తప్పకుండా మంచి మంచి పొజిషన్స్కి వెళ్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ నా తరపు నుంచి బెస్ట్ విషెస్ అండి. Thank you.
Thank you thank you. అందరు హ్యాపీగా ఉన్నారా పిల్లలు? సౌండ్ రావట్లేదు అందరి దగ్గర. Very good. First ఏంటంటే అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు వచ్చేసి విద్యాసాగర్. ఇక్కడ ఇంకొక విద్యాసాగర్ గారిని చూసారు, thank you అండి. మంచి డాక్టర్ గారు ఉన్నారు. నాకు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతారు నా పేరున్న వాళ్ళు ఇక్కడ కనబడతాయి, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటాము, తక్కువ మందిలో కూడా అందరు కూడా అభివృద్ధి చెందిన వాళ్ళే కనబడుతుంటారు. Thank you very much అండి. ప్లస్ మొట్టమొదటి ఏంటంటే ఇందాక చాలా పెద్దలందరూ కూడా ఇక్కడ ప్లస్ దానికంటే ముందు స్టేజ్ అలంకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు అండి. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్లస్ మమ్మల్ని ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి, మనకు ఆహ్వానించినటువంటి కోట హనుమంతరావు గారికి ప్లస్ వారి ఫ్యామిలీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా ఇండోఫిల్ అనేది
వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, డిప్యూటీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, విద్యార్థులు అందరూ కూడా డెబ్బై ఏళ్ళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక పల్నాడు వాసిగా, మా స్నేహితులు ముప్పాడ సత్తెనపల్లి పక్కన పల్నాడు వాసి, గతంలో నేను చాలా బాధపడేవాడిని. ఎప్పుడు చూసినా, ఎందుకంటే ఎనభై ఇరవై తొమ్మిది సంవత్సరాల నాకు అనుభవం ఉంది. ఆఫీసులో ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు తెనాలి, నర్సాపురం, గుంటూరుకి అవతల వైపు వాళ్ళు ఎక్కువ ర్యాంకులు వస్తాయి, మా పిల్లలు రావట్లేదని బాధపడేవాడు ఒకప్పుడు. ఇప్పుడు పోటాపోటీగా గత సంవత్సరం టెన్త్ క్లాస్ పరీక్షల్లో కూడా రాష్ట్రంలోనే ఐదు వందల తొమ్మిది మార్కులతో మన మండలం చెందిన అమ్మాయి హైయెస్ట్ మార్క్ రావడం జరిగింది. మన దుర్గి మండలం చెందిన కలెక్టర్ గారి చేతుల మీద. దానికి తోడు ఇలాంటి సేవా సంస్థలు కూడా సైదయ్య గారు కానీ హాస్పిటల్ కానీ ఈ మంచి మంచి సేవా సంస్థల సహకారం చే ఏర్పాటు చేయడం, వాటి మంచి మనసుతో చేయడం, మా దానికి తగ్గట్టుగా మన ఉపాధ్యాయులుగా మనస్ఫూర్తిగా పనిచేసి మంచి ర్యాంకులు తెప్పించడం పట్ల నేను ఒక మండల విద్యాశాఖ అధికారిని అభినందిస్తున్నాను. ఈ అబ్బాయి మనకి ఇదే స్కూల్లో చదివి ఇక్కడే ఈ ఊరిలో ఇక్కడే ఉపాధ్యాయులు ఎంత ఉంటే చాలా గర్వకారణం. వారిని అలాంటి ఉపాధ్యాయులు మీరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. టీచర్లు కాదు, మీరు ఐఏఎస్ చేయాలి మన పిల్లలు. ఎందుకంటే ఒకప్పుడు ఉండేది బస్తీ బౌద్ధుల కన్నా పల్లెటూరు ఫీల్డ్లో కన్నా వచ్చేది హెడ్డింగ్. పల్లెటూరు ఫీల్డ్లో పిల్లలు బాగా చదువుతారని ఆ ఆశయాలకు అనుగుణంగా మీరు పనిచేయాలి. అదేవిధంగా ఇలాంటి వారి స్ఫూర్తితోటి బాగా చదివి హై లెవెల్ లెవెల్ వచ్చిన తర్వాత మీరు కూడా స్ఫూర్తి తీసుకొని మీ ఇలాంటి వారిని మీరు కూడా ఈ ప్రాంతానికి సేవ చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చేందుకు కూడా మాట్లాడి చాలా ఉన్నాయి. మా వీర చౌదరి గారు ఎంఈఓ ఉన్నప్పుడు కారంపూడిలో ఒక బస్సు ఏర్పాటు చేశారు. ఒక మేస్త్రి గారు ఏర్పాటు చేస్తే ఆ DO ఆఫీసులో DO గారు, కలెక్టర్ గారు ఓపెన్ చేయడానికి.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మూడు కార్యక్రమాలు: గణతంత్ర దినోత్సవం కార్యక్రమం, కోర్టు పున్నారావు మాస్టర్ గారికి అభినందన సభ కార్యక్రమం, మూడో కార్యక్రమం ఇండియా వారి సహకారంతో మొక్కలు నాటే కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మిత్రులు గౌరవనీయులు జె శ్రీనివాసరావు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మండల విద్యాశాఖ అధికారి మిత్రులు గౌరవనీయులు కాసిం గారికి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణమైనటువంటి కోటసైదయ్య నేత్రాలయం డాక్టర్స్ మరియు Vivekananda heart and brain hospital doctors వారికి, మరియు పెద్దలు హనుమంతరావు గారికి, పుల్లయ్య గారికి, కోటికొండ వెంకటేశ్వర గారికి, సత్య గారికి, మరియు దేవస్థానం గారికి, మరియు కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, సోదర ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు
చప్పట్లు కొట్టాలి ఇంకా బాగా. పున్నారావు మాస్టర్ని వచ్చినటువంటి తక్కువ కాలంలోనే చక్కగా పనిచేస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతున్నారు Punnarao sir. Thank you very much sir. అందరితో కలగలిపిస్తూ చక్కగా కమిట్మెంట్తో పిల్లల్ని చదివిస్తూ పిల్లల యొక్క పురోభివృద్ధికి పాటుపడుతున్నారు సార్. పున్నారావు మాస్టర్ని సన్మానించుకోవడం నిజంగా మనం గర్వపడేటువంటి విషయంగా భావిస్తున్నాం మనం. Thank you sir. చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి చదవటంతోనే కాదు, వచ్చినటువంటి విద్యార్థులకు కూడా మోరల్ వాల్యూస్ నేర్పిస్తూ, కమిట్మెంట్తో టైం వాల్యూస్ తెలియజేస్తూ వివిధ రకాల పార్టిసిపేషన్లో కూడా మనకి పున్నారావు సారు చక్కగా అన్ని విషయాల్లో ముందుండి నడిపిస్తున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం సార్. ఈ అవార్డుకు మీరు డిజర్వ్ సార్. మీరు రాజు గారు వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారు పున్నారావు సార్ని. చప్పట్లు చప్పట్లు కొట్టాలి, కావాలి చప్పట్లు. ఇప్పుడు కోనూరు రామారావు గారు పున్నారావు గారిని సన్మానించడం జరుగుతుంది. చప్పట్లు కొట్టాలమ్మా, చప్పట్లు. ఎస్ఎంసీ చైర్మన్ కోనూరు రామారావు గారు.
Thank you sir. మొదటి నుంచి కూడా పున్నారావు మాస్టర్ సన్మానం చేయాలి చేయాలి చేయాలని చెప్పేసి మన వెంకట మహేష్ గారు చాలా గట్టిగా పట్టుబట్టి మరి ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది సార్. పున్నారావు మాస్టర్ బాబాయ్ అయినటువంటి ఓసి కోటేశ్వరరావు గారు సన్మానం కోసం తప్పట్లు కొట్టాలి. మీ ఆనందాన్ని తప్పకుండా తెలియజేయాలి. పూలదండతో అలంకరిస్తున్నారు. Thank you very much sir. ఇప్పుడు పున్నారావు మాస్టర్ యొక్క బావైనటువంటి గోపి గారు సన్మానించడం జరుగుతుంది. Thank you thank you Gopi గారు. వాళ్ళ అత్తయ్య గారికి నిజంగా ఆనందం మనం చెప్పలేము. అది అనుభవించే ఎట్లా అంటారు దాన్ని. ఇది నిజంగా కష్టానికి తగినటువంటి ఫలితంగా దాన్ని భావించవచ్చు మనం. పున్నారావు మాస్టర్ ఎంత కష్టపడి ఎదిగారో ఇప్పుడు అంతటి గొప్ప గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఇటువంటి పున్నారావు మాస్టర్ మన పాఠశాలలో ఎంతో పనిచేయాలి, ఎన్నో జీవితాలకు వెలుగునివ్వాలి సార్. మీరు మీ జీవిత స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఇటువంటి మీరు ఎంతో మంది విద్యార్థులను తయారు చేసి వాళ్ళ జీవితాలను కూడా వెలుగుమయం చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం సార్. నిజంగా ఒక ఊరికి కమిట్మెంట్ ఉంటే ఒక ఊళ్ళో వాళ్ళందరూ గొప్ప వాళ్ళు అయితే ఎలా ఉంటుందో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. మనం ఎవరు కూడా స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఊరి కోసం, బడి కోసం, పిల్లల కోసం చక్కగా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ మనం భావించవచ్చు. వీరందరూ అత్యంత మహారథులు, బడి కోసం పనిచేసేటువంటి వాళ్ళు, బడి కోసం మేమున్నామంటే ముందుకు వచ్చేటువంటి వాళ్ళు. వీళ్ళ మధ్య మనకి ఈ రోజున ఈ దినోత్సవం జరుపుకోవడం నిజంగా ఎంతో ఆనందించిన విషయం sir. Thank you very much sir. మీ యొక్క ఆదర అభిమానాలు ఎప్పుడూ కూడా, మీ చల్లని చూపులు ఎప్పుడూ కూడా ఈ బడి మీద ఎప్పుడూ ఉండాలి sir. Thank you, thank you very much sir. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఓకే సార్, దయచేసి మీ మీ సీట్లో మీరు కూర్చుంటే.
ఈరోజు రిపబ్లిక్ డే, అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థి ఇంటి పేరు ఓర్సు పున్నారావు. ఓర్సు పున్నారావు ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూల్లోనే టీచర్గా రావటం చాలా అదృష్టం. మరి అదే ఈ అబ్బాయిని గుర్తించి, ఈ అబ్బాయి ప్రతిభను గుర్తించి ఎప్పుడు కీర్తి చేసిన కోట సైదయ్య గారు చెబుతుండేవాడు మాకు. ఆయన ప్రోత్సహిస్తే ఏ కులమైనా కానీ ఏ మతమైనా కానీ మనం ప్రోత్సహిస్తే సమాజానికి ఉపయోగపడతాడు అని చెప్పేవాడు మాకు. అలాగే మరి ఇప్పుడు అదే బాటలో హనుమంతరావు గారు మరి ఈ గ్రామం తరపున గ్రామ పెద్దలందరూ కలిసి ఈ అబ్బాయిని సన్మానించటం చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఓర్సు పున్నారావు అనే వ్యక్తిని మనం ప్రోత్సహిస్తే ఆ అబ్బాయి జీవితాంతం గుర్తుంచుకుంటాడు. ఉద్యోగం వస్తుంది, వచ్చినా మన ఊర్లో ఎవరు మనల్ని పట్టించుకోలేదు, మనల్ని గుర్తించుకో గుర్తించలేదని అతనికి కూడా ఒక బాధ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామ పెద్దలందరూ ఏర్పాటు చేసి అతన్ని అభినందించి సన్మానం చేయటం చాలా గొప్పతనం. రెండో వివేకానంద హాస్పిటల్ వారు కూడా వివేకానంద హాస్పిటల్ వారు కూడా ఈ పున్నారావుని మీరేనా సన్మా సన్మానించటం వాళ్ళకు కూడా మనం కృతజ్ఞతలు పల్లె గ్రామం తరఫున చెప్పాలి. మరి ప్రతి ఈ అబ్బాయి ఈ జాబు వచ్చినందువల్ల నువ్వు మరలా నీ నీ శాయశక్తుల కృషి చేసి మళ్ళీ మంచి విద్యార్థుల్ని తయారు చేయాలి. మీ గ్రామానికి కోట సైదయ్య గారు ఈ స్కూల్ని స్థలం ఇచ్చి మాకు చెప్తుండేవాడు అప్పుడప్పుడు, ఈ స్థలం ఇచ్చి ఈ స్కూల్లో రూములు కట్టించి జన్మభూమిలో అప్పుడు థర్టీ పర్సెంట్ గ్రాంట్లో రూములు కట్టించి ఆయన రోజు మేము ఖాళీ కూర్చున్నప్పుడు షాప్ కాడ కూర్చున్నప్పుడు చెప్తా ఉన్నాడు, ఇది చేయాలి అది చేయాలి, ఇట్లా చేస్తే బాగుంటుంది అట్లా చేస్తే బాగుంటుంది. ఆ ఇది పోగొట్టుకోకుండా నువ్వు ఈ గ్రామానికి మరలా మంచి విద్యార్థుల్ని గురువుగా తయారు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
స్కూల్ టీచర్స్కి, విద్యార్థులకి అందరికీ నమస్కారం అండి. ఇక్కడ దుర్గిలో రెండు కిలోమీటర్ల దూరంలో హై స్కూల్ ఉండి రెండు కిలోమీటర్ల హై స్కూల్ ఇచ్చిన తెచ్చిన ఘనత కోట సైదయ్య గారిది. ఎందుకంటే హై స్కూల్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటే మళ్ళీ హై స్కూల్ వేయటం జరగదు. ఆయన ఆ రోజు ఉన్న పరిస్థితికి ప్లేస్ ఇచ్చి కట్టుబడికి ముందుండి తర్వాత టీచర్స్ను కూడా ఇక్కడ పూర్తిగా ఇదే లేకపోతే గ్రామ పెద్దల సహకారంతో వాలంటీర్లుగా పెట్టి ఇది చేయటం వల్లే ఈ స్కూలు డెవలప్మెంట్ అయింది. పైగా ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో నాలుగు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారంటే గ్రామ పెద్దల సహకారంతో ఇక్కడ ఉన్న టీచర్స్ చదువు చదువుతోటి ఇంతమంది విద్యార్థులు ఉండగలిగారు. నేను గవర్నమెంట్ స్కూల్లో చూస్తున్నా. ఈరోజు మా ఊర్లో స్కూల్కి వెళ్ళా, ఎనిమిది తరగతుల వరకు ఉంటే ఒకటి నుంచి డెబ్బై రెండు మంది ఉన్నారు పిల్లలు, నలుగురు ఉపాధ్యాయులు ఉన్నారు. అంటే క్లాస్కి ఒక్కరు కూడా లేరు. అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ స్కూల్ ఇంత డెవలప్ అయిందంటే ఈ గ్రామ పెద్దలు అందరికి కూడా నా మనస్ఫూర్తిగా నేను వాళ్ళకి రుణపడి ఉంటానని తెలుసుకున్నా. ఈ ఏరియా ఈ ఏరియాలో పుట్టాను కాబట్టి వాళ్ళకి రుణపడి ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న స్టూడెంట్స్ అందరికీ నా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, అంటే ఈ ఊరు చాలాసార్లు వచ్చాను, ఆ, కానీ ఎప్పుడు ఆ రోడ్లో వెళ్తున్నప్పుడు బయట నుంచి చూడటమే కానీ స్కూల్ లోపలికి ఇదే ఫస్ట్ టైం లోపలికి రావడం జరిగింది. చాలా అంటే స్కూల్ అంబియన్స్ కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ప్లస్ దీనికి ఉన్న మేజర్ అసెట్ మీ గ్రౌండ్ కానీ. అంటే నేను నేను కూడా up to fifth class government school చదువుకున్నాను. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడు మన ప్రజెంట్ జనరేషన్ లో కంపేర్ టు కార్పొరేట్ స్కూల్స్ తో పోలిస్తే కార్పొరేట్ స్కూల్స్ ఒక చిన్న అపార్ట్మెంట్ లో పడేసి పిల్లల్ని ఒక ఏసీ రూమ్ లో పడేసి, ఆ, అంటే అంత ఇన్బిల్ట్ మన ఆర్టిఫిషియల్ ఎన్విరాన్మెంట్ లో స్కూల్స్ నడుస్తుంటది. ప్లస్ వాళ్ళ యొక్క ఆ, మన క్రెడిట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ కంపేర్ టు గవర్నమెంట్ స్కూల్స్ తో పోల్చుకుంటే అలా కాంపిటేటివ్ గా ఉండదు. కానీ మీకున్న చాలా అడ్వాంటేజ్ ఏంటంటే ఇంత మంచి క్యాంపస్ లో మీరు చదువుకోవటము, ప్లస్ మీకు చదువు చెప్పే టీచర్స్ కూడా ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో క్వాలిఫై చేసి ప్రాపర్ గా ఎడ్యుకే ఎడ్యుకేషన్ ఇవ్వగలిగే టీచర్స్ మీకు టీచ్ చేస్తారు కాబట్టి మీరు చాలా చాలా అదృష్టవంతులు. నేను చాలా స్కూల్స్ చూశాను, కానీ దీనికన్నా major asset, biggest asset campus, మన స్కూల్ గ్రౌండ్. సో నా తరఫున ఏంటంటే మీరు కంపల్సరీ ప్రతిరోజు చదువు మీద టూ మచ్ ప్రెషర్ పట్టాల్సిన పర్లేదండి, చదువుతూ ఎంజాయ్ చేయండి. ప్లస్ మీకున్న గ్రౌండ్ బాగా ఉపయోగించుకోండి. ఇంటికి వెళ్ళి సెల్ ఫోన్లో ఆడుకునే బదులు ప్రశాంతంగా ఈ గ్రౌండ్ ఉపయోగించుకొని ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోవాలని నా వైపు నుంచి నేను అడ్వైజ్ చేస్తాను. Thank you, thank you very much. And ఇంకొక ఇవాళ యొక్క మెయిన్ ప్రోగ్రామ్ ఇక్కడికి వచ్చింది, ఈ స్కూల్లోనే చదివి ఈ ఇక్కడే మన పున్నారావు గారు.